Hello viewers, welcome to my channel. Gana alias Ganapathi అంటే Allari Naresh ప్రభుత్వ ఉద్యోగి, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేస్తుంటాడు. తన చేతుల మీదుగా వందల వివాహాలు జరిపించిన అతనికి 3 పదుల వయసు దాటిన పెళ్లి కాదు. కానీ తనకంటే ముందు తమ్ముడు Ravi Krishna కు మేనమామ కూతురు జెమీ లివర్ను ఇచ్చి పెళ్లి జరిపిస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఘన కోసం సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ ఘన వయసు ఎక్కువనో, తమ్ముడికి ముందు పెళ్లి అయిందనో రకరకాల కారణాలు చెప్పి పిల్లనివ్వడానికి నిరాకరిస్తుంటారు. దీంతో చేసేదేం లేక ఆఖరి ప్రయత్నంగా హ్యాపీ మ్యాట్రిమోనీలో ప్లాటినం సభ్యుడిగా చేరతాడు. ఆ తర్వాత దాని ద్వారా పరిచయమైన సిద్ధి అంటే Faria Abdullah పై మనసు పారేసుకుంటాడు. కాకపోతే ఆమె ఘన పెళ్లి ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరిస్తుంది. ఈ క్రమంలోనే జబ్బు పడిన తన తల్లిని సంతోష పెట్టేందుకు ఓసారి సిద్ధిని తన ప్రియురాలుగా ఇంటికి తీసుకెళ్లి పరిచయం చేస్తాడు. కట్ చేస్తే ఆ మరుసటి రోజే సిద్ధి గురించి ఓ వార్త బయటకు వస్తుంది. హ్యాపీ మ్యాట్రిమోనీలో తన పేరు నమోదు చేసుకుని అబ్బాయిల దగ్గర డబ్బులు కొట్టేసే కిలాడీ లేడీ అంటూ వార్తల్లోకి ఎక్కుతుంది. మరి ఆ తర్వాత ఏమైంది? నిజంగా సిద్ధి నేపథ్యం ఏంటి? ఆమె పనిచేస్తున్న మ్యాట్రిమోనీ సంస్థ పెళ్లి కాని కుర్రాళ్లను ఎలా మోసం చేస్తోంది? వాళ్ళ ఆగడాల్ని ఘన ఎలా ఆట కట్టించాడు? సిద్ధి గురించి నిజం తెలిసాక తను ఏం చేశాడు? తదితర విషయాలు తెరపై చూడాల్సిందే. పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న యువతి యువకులు మ్యాట్రిమోనీ సైట్లను ఆశ్రయించి ఎలా మోసపోతున్నారు? ఆ వివాహ వేదికల ద్వారా వాళ్లకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? సదరు సంస్థలు వాళ్ళ మనోభావాలతో ఎలా ఆడుకుంటున్నాయన్నది ఈ చిత్రంలో ప్రధానంగా చర్చించారు. నిజానికి ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఆ అంశాన్ని ఈ చిత్రంలో వినోదాత్మకంగా చూపించే ప్రయత్నం చేశారు దర్శకుడు Malli Ankam. కాకపోతే ఈ సీరియస్ కథకు దర్శకుడు వేసిన షుగర్ కోటింగ్ చాలా తక్కువగా అనిపించింది. ఫలితంగా ఈ కథ అటు సీరియస్గా సాగక ఇటు కామెడీగా నడవక రెండింటికి చెడ్డ రివర్లా తయారైంది. పెళ్లిగాని కుర్రాడిగా తన ఫ్రస్ట్రేషన్ను చూపెడుతూ ఓ యాక్షన్ ఎపిసోడ్తో నరేష్ పాత్రను పరిచయం చేసిన తీరు నవ్వులు పూయిస్తుంది. ఘన కుటుంబ నేపథ్యం, బావకు పెళ్లి చేయాలని తపన పడే మరదలుగా Jemie lever చేసే హంగామా, ఈ క్రమంలో వచ్చే ఘన పెళ్లి చూపుల ఎపిసోడ్ అన్ని సరదా సరదాగా సాగిపోతాయి. సిద్ధి పాత్ర కథలోకి ప్రవేశించాక సినిమా కాస్త రొమాంటిక్ గా మారుతుంది. ఇక హ్యాపీ మ్యాట్రిమోనీలో సభ్యుడిగా చేరాక ఘనకు ఎదురయ్యే అనుభవాలు ఓవైపు నవ్విస్తూనే ఆలోచింపజేస్తాయి. కాకపోతే ఆ తర్వాత నుంచి కథలో వినోదం కంటే సీరియస్నెస్ పెరుగుతూ పోయింది. విరామానికి ముందు సిద్ధిలోని మరో కోణం ప్రేక్షకులకు పరిచయం అవుతుంది. అది చూశాక ఘన కూడా ఆమె చేతిలో మోసపోనున్నాడా అన్న ఆసక్తి అందరిలోనూ మొదలవుతుంది. ఇకపోతే ద్వితీయార్థంలో ఓవైపు ఘన లవ్ ట్రాక్ ను చూపిస్తూనే మరోవైపు మ్యాట్రిమోనీ సైట్ల మాటున జరుగుతున్న మోసాల్ని బలంగా ఎత్తి చూపే ప్రయత్నం చేశాడు దర్శకుడు. దీంతో కథ పూర్తిగా సీరియస్ గా సాగుతున్న అనుభూతి కలుగుతుంది. దీంట్లో చూపించిన ఎన్ఆర్ఐ పెళ్లి కొడుకుల మోసాల వ్యవహారం కూడా తెలిసిన వ్యవహారమే అయినా కూడా ఫేక్ పెళ్లి కూతురు అనే కాన్సెప్ట్ కాస్త కొత్తగా అనిపిస్తుంది. అలాగే దీని చుట్టూ నడిపిన కామెడీ ట్రాక్ అక్కడక్కడ నవ్వులు పూయించింది. ఘనా కెరీర్ పరంగా మంచిగా స్థిరపడినా తనకు పెళ్లి కాకపోవడానికి వెనుకున్న కారణం అంత కన్విన్సింగ్గా అనిపించవు. సినిమాను ముగించిన తీరు పర్వాలేదనిపిస్తుంది. ఇక గణపతి వంటి ఫ్రస్ట్రేషన్ పాత్రలు Allari Naresh కు కొట్టిన పిండి. అందుకే ఈ పాత్రను ఆయన తనదైన శైలిలో తేలికగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. కాకపోతే ఆయనలోని కామెడీని దర్శకుడు పూర్తిగా ఉపయోగించుకోలేకపోయారు అనిపిస్తుంది. సిద్ధి పాత్రలో ఫరియా అందంగా కనిపించింది. కథలో ఆమెది మంచి ప్రాధాన్యం ఉన్న పాత్రే. ఆరంభంలో చలాకీ నటనతో ఆకట్టుకున్న తను ద్వితీయార్థంలో భావోద్వేగభరితమైన నటనతో కట్టిపడేస్తుంది. బావకు పెళ్లి చేయాలని తపన పడే మరదలిగా Jemie lever నటన నవ్వులు పూయిస్తుంది. సినిమాలో ఆమె పాత్ర కనిపించినప్పుడల్లా థియేటర్లో నవ్వులు వినిపిస్తాయి. Vennela Kishore, హర్ష పాత్రలు తెరపై కనిపించినంతసేపు నవ్వించాయి. ఇక మిగిలిన పాత్రలన్నీ పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు ఎంచుకున్న కథలో కొత్తదనమున్నా దాన్ని ఆద్యంతం వినోదభరితంగా తీర్చిదిద్దుకోవడంలో తడబడ్డాడు. ఇందులో బలమైన సంఘర్షణ కనిపించదు. ప్రతి సీన్ ఊహలకు తగ్గట్లుగానే సాగుతుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే కోర్ట్ డ్రామా మరీ సినిమాటిక్గా ఉంది. Gopi Sunder పాటలు, నేపథ్య సంగీతం ఓకే అనే స్థాయిలోనే ఉన్నాయి. విజువల్స్ బాగున్నాయి. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.